అయితే రియల్ స్టోరీ చెప్పుకుంటున్నాం కదా, బాగా ఏడ్చి భర్తకు చెప్పుకుంటుంది కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి కబురు పెట్టు నేను చచ్చిపోతా అని. అయితే వాళ్ళ ఊరు నుంచి కూరగాయలు అమ్మటానికి రోజు ఒక అతను వస్తాడనమాట. ఆయనతో కబురు చెప్తే వాళ్ళ అమ్మ నాన్న వచ్చి మా అమ్మాయికి వేరే ఏదన్నా జాబ్ కోసం తీసుకుపోతున్నామని అల్లుడిని కూతుర్ని మనవన్ని తీసుకొని పోయి ఎక్కడైతే ఆ అమ్మాయి డెలివరీ అయిందో అక్కడ లేడీ డాక్టర్ అనమాట. ఎక్కడైతే ఆ అమ్మాయి డెలివరీ అయిందో అక్కడే హాస్పిటల్ని నర్సుగా జాయిన్ చేపిస్తారు వాళ్ళ అమ్మ వాళ్ళు. అక్కడ ఆ అమ్మాయి వాళ్ళ మేనత్త అంటే తండ్రి వాళ్ళ అక్క ఉంటుంది అక్కడ. వాళ్ళిద్దరు ముసలోళ్ళు ఉంటారు. మేనత్త మేనమామ దగ్గర వీళ్ళిద్దరు భార్యాభర్తలు పిల్లగాన్ని పెట్టుకొని డ్యూటీ చేసుకుంటూ ఉంటారు. తర్వాత కొద్ది రోజుల తర్వాతకి పేపర్లో యాడు వస్తుంది, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్ పలానా సో అండ్ సో గవర్నమెంట్ వీళ్ళు ఎస్సీ ఎస్టీ కాదు కాబట్టి గవర్నమెంట్లో సీట్ రాదు కాబట్టి పేమెంట్ సీటు అది అప్లై చేస్తుంది అమ్మాయి. ఆ జాబ్ చేసుకుంటూనే, అంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఆమె ఎక్కడైతే డెలివరీ అయిందో అక్కడ జాబ్ చేసుకుంటూనే వాళ్ళ అమ్మకి చెప్పేసి అప్లై చేస్తుంది అమ్మాయి. అప్లై చేస్తే అమ్మాయికి వస్తుంది, సీట్ వస్తుంది. అప్పట్లో ట్రైనింగ్ 1.5 ఇయరు. ఆ ట్రైనింగ్ పైసలు ఎంతో తెలుసా? 7,000. నెలకి 150 హాస్టల్ ఫీజు. మొత్తం 1.5 ఇయర్ కలిపి 7,000. అయితే ఎట్లా చదివిద్దాం అనుకున్నాం కదా, ఏం చేద్దామని ఆలోచించే లోపల ఆ అమ్మాయికి ఒక 6 ఎకరం పొలం ఇస్తారు కదా, ఆ కట్నం కింద అది అమ్మి చదివిస్తాను కోసం ఇంక వాళ్ళ అమ్మ నాన్న వచ్చి జాయిన్ చేస్తారు. అప్పుడు ఆ అమ్మాయికి కొడుకున్నాడు అన్న కదా, ఆ కొడుకుకి 9 నెలలు. పోనంటే పోనని ఏడ్చింది. నా కొడుకుని విడిచిపెట్టి పోనంటే పోనని ఏడ్చింది. నాకు చదవద్దు ఏమొద్దు, నాకు నా కొడుకే కావాలని ఏడ్చింది. అయితే అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే, నువ్వు ఇంత చదివావు, ఇన్ని కష్టాలు పడుతున్నావు, నీ కష్టాలన్నీ పోవాలంటే నువ్వు చదువుకోవాలి. నీ కొడుకును మహారాజులాగా పెంచాలి అంటే నువ్వు చదువుకోవాలి. నీ కొడుకుకి ఇంగ్లీష్ మీడియం చదివించాలి అంటే నువ్వు చదువుకోవాలి. నీ కష్టాలు నీ కొడుకు కూడా పడొద్దు అంటే నువ్వు చదువుకోవాలి. నువ్వు అనుభవిస్తున్న కష్టాలు నీకు సరిపోదా? మేము చదివిస్తా అంటున్నాం కదా, నువ్వు చదువుకోవటానికి ఏంటి అని వాళ్ళమ్మ చాలా బలవంతం చేసిందనమాట. ఆ అమ్మాయికి చదువుకోవటానికి 10th pass కావటానికి కూడా వాళ్ళమ్మ బ్యాక్ బోన్ అనమాట ఆ అమ్మాయికి. అసలు ఆ అమ్మాయి జీవితం టర్నింగ్ పాయింట్ జరగటానికి వాళ్ళ అమ్మే బ్యాక్ బోన్, ఫుల్ సపోర్ట్. అంటే వాళ్ళ నాన్న కాదని కాదు, నాన్న సంపాదన, తల్లి తెలివితేటలు. అర్థమవుతుందా? తండ్రి లేకపోతే తల్లి ఆంచి వస్తుంది, పిల్లి ఆంచి వస్తుంది, కానీ తండ్రి సంపాదన, తల్లి తెలివితేటలు. అర్థమవుతుందా?